రోడ్డు ప్రమాదాల నివారణకు వాహనదారులు బుజ్జగించి చెబితే వినడం లేదని, ఇక దండన తప్పేలా లేదని రామగుండం కమిషనరేట్ పరిధి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ హెచ్చరించారు. రామగుండం కమిషనరేట్ పరిధిలోని గోదావరి ఖనిలో గురువారం పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల ట్రాఫిక్ పోలీసులతో కలిసి traffic A C P Srinivas special drive నిర్వహించారు. గోదావరిఖని చౌరస్తా, మున్సిపల్ కార్యాలయం, టీ జంక్షన్, గౌతమి నగర్ వద్ద వాహనాలను ఆపుతూ హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్, నెంబర్ ప్లేట్ను, వాహన పేపర్స్ చెక్ చేశారు. హెల్మెట్ ధరించని వారికి డ్రైవింగ్ లైసెన్స్ వారిని, నెంబర్ ప్లేట్ లేని వారిని వాహనాలను గురించి చలాన్లు వేశారు. అలాగే అధిక శబ్దం వచ్చేలా వాహనాలకు ఏర్పాటు చేసుకున్న సైలెన్సర్లను పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం వాహనదారులకు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ ధరించాలని అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టి మార్పు రావటం లేదని, అందుకే ఇక స్పెషల్ డ్రైవ్ చేస్తూ ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించే వారికి పని పట్టడానికి సిద్ధమయ్యామని తెలిపారు. ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, వాహనానికి నెంబర్ ప్లేటు కలిగి ఉండాలని, లైసెన్స్, వాహన కాగితాలు కలిగి ఉండాలని, అలాగే వాహనానికి వచ్చిన ఒరిజినల్ సైలెన్స్కే కాకుండా కొంతమంది యువత ఇతరులకు ఇబ్బందులు కలిగేలా భారీ శబ్దం వచ్చే విధంగా ప్రత్యేక సైలెన్సర్లను అమరుస్తున్నారని, అలాంటి వాహనాలను గుర్తించి వాటిని సీజ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వొద్దని కోరారు.
వాహనదారులందరూ కూడా మేము ఎన్ని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా వారి లోపల కొంచెం కూడా మార్పు రావట్లేదు. వారి యొక్క ప్రవర్తనతోటి మేము ఎన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా రోడ్డు ప్రమాదాలు యథావిధిగానే జరుగుతున్నాయి. దాని నివారణలోనే భాగంగా ఈరోజు మేము రామగుండం, పెద్దపల్లి మరియు మంచిర్యాల ట్రాఫిక్ పోలీసులతో ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వాహనదారులు నంబర్ ప్లేట్స్ లేకుండా లేదా నంబర్ ప్లేట్స్ ట్యాంపరింగ్ చేసి రోడ్లపైకి వస్తున్నారు. దీన్ని మేము కనుక పట్టుబడితే వారిపైన క్రిమినల్ చర్యలకు కూడా మేము వెనకాడం. తప్పనిసరిగా కూడా అందరు కూడా నంబర్ వెహికల్స్ ప్రాపర్గా వచ్చే పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకు వాహనం ఇవ్వద్దని ఎంత మేము మొత్తుకున్నా సరే తల్లిదండ్రుల్లో మార్పు రావట్లేదు. అలాగే చిన్నపిల్లల్లో, మైనర్లలో కూడా మార్పు రావట్లేదు. ఎక్కువగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల వారికి విపరీతమైన ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం కూడా జరుగుతుంది. దయచేసి పెంచుకున్న పిల్లలకి సరైన వయసు రాకుండానే వాహనం ఇచ్చి తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును ప్రమాదంలో పడేయొద్దని మేము మా రామగుండం పోలీస్ కమిషనరేట్ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే షార్ట్ కట్లలో వెళ్ళడం, రాంగ్ సైడ్లలో వెళ్ళడం, అలాగే వాహనాలు ప్రయాణించేటప్పుడు తప్పకుండా four wheelers or other vehicles కంపల్సరీగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి, తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి. అలాగే తోటి వాహనదారులకు ఖచ్చితంగా సౌకర్యవంతంగా పోయేలా వాహనం నడిపించాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మా మేము ఇచ్చిన సలహాను పాటించి అతి వేగంగా నడపకుండా మామూలు స్పీడ్తో నడిపి గమ్యం సేఫ్గా చేరితే మీ కుటుంబాలు, తర్వాత మీ యొక్క బంధువులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దయచేసి వాహనం ఎక్కినప్పుడే మీరు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి, నేను వెళ్తున్న కాడికి సేఫ్గా వెళ్ళాలి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా ఎటువంటి చెడు వార్త అందించకుండా నేను సేఫ్గా గమ్యం చేరాలనే ప్రతిజ్ఞ కనుక తీసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చాలా సేఫ్గా ఉంటారు. దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాహన వాహనదారులందరూ కూడా తమ తమ గమ్యాలకు సేఫ్గా చేరాలని మేము కోరుకుంటున్నాం. సైలెన్సర్ కంపెనీ నుండి వచ్చింది కాకుండా వేరే ప్రత్యామ్నాయ సౌండ్ సైలెన్సర్ పెట్టి ప్రజలకు భయభ్రాంతులు కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి అటువంటిది అతి తొందరగా ఎవరన్నా అట్లాంటి సైలెన్సర్ కలిగి ఉంటే వారిని తొందరగా వెహికల్ తీసివేయాలని కోరుతున్నాం. లేకపోతే ఆ వెహికల్ సీజ్ చేసి మేము సంబంధిత అధికారులకు అప్పచెప్పడం కానీ లేదా కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం కానీ జరుగుతుంది.
ఈ స్పెషల్ డ్రైవ్లో రామగుండం, మంచిర్యాల, పెద్దపల్లి ట్రాఫిక్ సిఐలు రాజేశ్వరరావు, సత్యనారాయణ, అనిల్ కుమార్, ఎస్ఐలు హరీష్ శేఖర్, సహదేవ్ సింగ్, రెండు జిల్లాల ట్రాఫిక్ ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు. ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో విశ్వభారతి అగ్రస్థానం. ఎన్టీపీసీ రామగుండం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్. పెద్దపల్లి జిల్లాల్లోని అద్భుత ఫలితాలు సాధించిన విశ్వభారతి గ్రూప్ ఆఫ్ స్కూల్స్. మొన్న ర్యాంకుల్లోనైనా, నిన్న గ్రేడ్స్ లోనైనా, ఈ రోజు మార్కుల్లోనైనా విశ్వభారతిదే ముందంజ. ఐదు వందల ఎనభై రెండు మార్కులతో M Jaswanth top in town. అంతేకాకుండా వి చరణ్ ఐదు వందల అరవై నాలుగు మార్కులు, ఈ రాజ్ కుమార్ ఐదు వందల యాభై తొమ్మిది, టి కావ్య ఐదు వందల యాభై ఎనిమిది, షయిస్తా ఐదు వందల యాభై ఏడు, ఎల్ వర్ధన్ ఐదు వందల యాభై ఆరు, ఎం నాగదిరార్ ఐదు వందల యాభై రెండు మార్కులతో ప్రభంజనం సృష్టించారు. ఐదు వందల మార్కుల పైగా ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సాధించిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విశ్వభారతి నవోదయ సెయింట్ జోసెఫ్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించిన విశ్వభారతి విద్యా సంస్థలు. గత ముప్పై రెండు సంవత్సరాలుగా విశ్వభారతి అధినేత బందారపు యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో నడపబడుతూ అఖండ ఫలితాలు సాధిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నెంబర్ వన్ గా నిలుస్తున్న విశ్వభారతి విద్యా సంస్థలు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై వెంటనే మా పాఠశాలలో చేర్పించండి. మీరు మీ పిల్లలపై కన్న కలలు నిజం చేసుకోండి. అడ్మిషన్స్ ప్రారంభమైనవి, వెంటనే సంప్రదించండి.